హలో అండి, welcome back to DHARMAVARAMTIGER's YouTube channel. అలాగే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అలా అది ఎలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ దేవస్థానం అండి. ఇలాగే మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి, లైక్, కామెంట్, షేర్. ఈ వీడియోకు కష్టపడి తీసామండి. మీరు కూడా ఇలాంటి వీడియోస్ మిస్ కాకండి, చూడండి.
ఓకే గైస్, చూడండి, మనము ధర్మవరం నుంచి ఇక్కడ బసవనహಳ್ಳಿ అనే పల్లికి వచ్చామండి. హిందూపూర్ నుంచి బెంగళూరు వెళ్ళే మార్గం ఇది. ఇటు పోతే బెంగళూరు హిందూపూర్ నుంచి. అలాగే ఈ దేవస్థానం లోపలికి వెళ్దామా రండి. హిందూపూర్ నుంచి ఇలా వస్తే జస్ట్ ఐదు కిలోమీటర్లు అండి బసవనపల్లి అనే చిన్న గ్రామము. అలాగే ఇక్కడికి బెంగళూరు రోడ్ అండి ఇది. ఆ మార్గ మధ్యంలోనే ఈ దేవస్థానం వస్తుంది, రండి. Hi guys, welcome back to DHARMAVARAMTIGER's YouTube channel. ఈ రోజు అయితే మనం ధర్మవరం నుంచి హిందూపురం దగ్గరికి అయితే వచ్చామండి. బసవనల్లి అనే గ్రామం అనేది ఉందండి. హిందూపూర్ టు బెంగళూరు వెళ్ళే మార్గంలో వస్తుంది ఈ దేవస్థానము. మీరు కూడా ప్రతి ఒక్కరు ఎవరైనా కావాలంటే ఇక్కడ దర్శనం చేసుకోవాలనుకుంటే ఈశ్వరుణ్ణి చాలా పవిత్రంగా ఉన్నారండి ఇక్కడ ఈశ్వరుడు అయితే. ఇక్కడ కోలాహలంగా జరుగుతుంది. శివరాత్రి వచ్చిందంటే శివలింగాలు చాలా ఉన్నాయండి ఇక్కడ. చూస్తాం మనము. ఇప్పుడు వెళ్దామా వీడియోలోకి, రండి. చూడండి ఈశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నాడో. అక్కడ చూపి, ఇక్కడ ఇక్కడ రా చూపి, ఇట్లా పైకి ఎక్కు. ఎంత పెద్దగా ఉన్నాడో ఇక్కడ, చాలా విశేషంగా ఉన్నాడండి ఇక్కడ శివుడు మాత్రం. చూడండి ఇక్కడ బసవన్న నంది ఉన్నారండి. ఇక్కడ ఈ నంది చాలా పెద్దగా ఉన్నాడు. మనకు భగవంతుడు ఈశ్వరుని పక్కలోనే ఉన్నాడు. ఈ నంది పేరు వచ్చి బసవన్న, ఈ ఊరి పేరు basavanapalli. అదేనండి ఈ ఊరి విశేషము. అలాగే ఇక్కడ లింగాలు అయితే చాలా ఉన్నాయండి. నాకు కూడా ఐడియా లేదు, చూద్దాం రండి. చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఇక్కడ. ఈశ్వరునివి లింగాలు అయితే చాలా ఉన్నాయండి. చూపి చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉన్నాయండి ఇక్కడ. లెక్క వేసేన్ని కూడా నాకైతే ఐడియా లేదు. మీరు చూడండి, దర్శనం చేసుకోండి. చూపి
బాగుంటుంది.
చూడండి ఎన్ని శివలింగ విగ్రహాలు అయితే ఉన్నాయో. ఎటు చూసినా శివుని లింగాలే, ఇటు చూసినా అటు చూసినా ఎటు చూసినా శివుని లింగాలే చాలా వరకు అయితే ఉన్నాయి చూడండి. చాలా పవిత్రమైన దేవాలయము. చూడండి, ఈ పరమశివుణ్ణి మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ దేవాలయం మాత్రం. మహాశివరాత్రికి ఇక్కడ విశేషంగా ఈ స్వామి వారికి పూజలు చాలా వైభవంగా జరుగుతాయంట. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి. basavanapalli అనే గ్రామం ఇది. హిందూపూర్ టు బెంగళూరు వెళ్ళే మార్గం, మిస్ చేసుకోవద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి ఇక్కడ దేవస్థానానికి మాత్రం విజిట్ చేయండి.
స్వామి, మీ పేరు?
నా పేరు వెంకటరమణప్ప అని, ఆలయం అర్చకులు, ఆలయ అర్చకులు.
గట్టిగా గట్టిగా చెప్పండి. ఏం పేరు స్వామి?
నా పేరు వెంకటరమణప్ప.
వెంకటరమణప్ప స్వామి.
అవును,
ఈ స్వామి గురించి విశేషంగా ఇక్కడ ఏమేమి జరుగుతాయి?
ఇది చాలా పురాతనమైన దేవాలయం.
రా
ఇది ఇది చాలా పురాతనమైన దేవాలయము.
రోంత అక్కడ తిరగండి, ఈ దగ్గరే పెట్టుకోండి స్వామి.
ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇది ఇది మహారాజుల కాలంలో కట్టినటువంటి దేవస్థానం. ఇది గర్భగుడి మాత్రం పురాతనమైంది.
నేనే విడిచిపెట్టండి.
గర్భగుడి మాత్రం పురాతనమైంది. కానీ ఇదంతా ముందర మంటపము పడిపోతే గ్రామస్తులంతా చేరి దీన్నంతా కొత్తగా నిర్మించి దీన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి అంతా చేసినారు. తర్వాత ఇక్కడ ఈ శివాలయం ముందర ఈ విగ్రహం నలభై మూడు అడుగుల ఎత్తు విగ్రహాన్ని మేము ప్రతిష్ఠ చేసి అంతా చుట్టూ లింగాలన్నీ ప్రతిష్ఠ చేపించినాము.
ఎన్ని ఉన్నాయి స్వామి లింగాలు?
ఇది సుమారు ఐదు వందల లింగాలు ఉన్నాయి.
ఐదు వందల ఐదు వందల లింగాలు ఉన్నాయంట ఇక్కడ. నాకు కూడా తెలియకపోయింది ఇంతకు ముందు, ఇప్పుడు స్వామివారే చెప్తున్నారు. అలాగే స్వామి, ఈ స్వామి సైజు వెడల్పు
ఇది వెడల్పు వచ్చి నలభై మూడు అడుగులు ఎత్తుంది.
నలభై మూడు అడుగుల ఎత్తుందంట ఈ శివుని విగ్రహము.
ఎత్తు.
అలాగే స్వామి, ఈ ఊరి పేరు basavanapalli అని పెట్టారు, దానికి పేరు
అవును, ఈ ఊరికి అదే basavanapalli. ఇది ఇక్కడ బసవన్న స్థాపితం కాగా ఈ గ్రామానికే basavanapalli అని పేరు వచ్చింది.
ఇక్కడ బసవన్న ఇక్కడ స్థిరంగా ఉండడం వల్ల basavanapalli అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ స్వామి వారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠింపించి కొత్తగా నిర్మించారండి. ఎన్ని సంవత్సరాలు స్వామి ఇక్కడ?
ఇది చాలా పురాతన దేవస్థానం. ఇది
చాలా పురాతనమైన దేవాలయం అంట. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి దర్శనం చేసుకోండి.
రాజ రాజుల కాలంలో రాజా రాజుల కాలంలో నిర్మించిన దేవస్థానం ఇది.
మహాశివరాత్రికి ఏమేమి జరుగుతాయి స్వామి? ఇది రాజుల కాలం నుంచి నిర్మించిన దేవాలయం అంట.
శివాలయం గర్భగుడిలో ఉన్న ఈశ్వరుని ముందు ఎత్తైన నంది విగ్రహం ఒకటి ఉండేది. అది బ్రిటిషుల కాలంలో వాళ్ళకు మన హిందూ దేవాలయం అంటే పట్టదు కదా, దాని నుంచి దాన్ని భిన్నం చేసినారు. ఆ భిన్నం చేస్తే భిన్నమైన విగ్రహం మనకు ఉండకూడదు కదా, దాని నుంచి దాన్ని తీసుకొని ఇక్కడ పక్కలో నది పారుతూ ఉంటే ఆ నదిలో వేయాలని చెప్పని తీసుకొని పోయినారు. అక్కడేం జరిగిందంటే అక్కడ నీళ్ళు వేసేసి వచ్చేసినారు. వచ్చేసి ఇక్కడ కొట్టిపోయిన గ్రామం ఉంది. ఆ గ్రామస్తులు ఈ దేవాలయ భక్తాదులు, వాళ్ళ ఇలవేల్పు ఈ శివుడే.
శివుడే.
కొట్టిపి గ్రామస్తులు ఇలవేల్పు ఈ శివుడు. కాబట్టి వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు పడేసినారు కదా, మేము తెచ్చి మా గ్రామంలోనే ప్రతిష్ఠ చేసుకున్నాము అని చెప్పని చెప్పి అప్పుడు కట్టే ఒక చెక్క బండ్లు, ఆ కట్టె బండి తీసుకుపోయి అక్కడి నుంచి తీసుకొచ్చినారు. తీసుకొని వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి అచ్చు కట్ అయిపోయింది, అచ్చు ఇరిగిపోయింది.
నచ్చిరిగిపోయింది.
అచ్చు ఇరిగిపోతే దాన్ని అక్కడే వదిలేసి వచ్చినారు. ఇంకో బండి తీసుకొచ్చి దాన్ని ఎత్తి మళ్ళీ తీసుకుని పోదామని ప్రయత్నం చేస్తే ఆ బండి కూడా అచ్చిరిగిపోయింది. దాని నుంచి ఏమో ఏమో ఈ స్వామి రాను అంటున్నాడు కాబట్టి మనకు వద్దులే అని చెప్పని చెప్పి ఇక్కడే వదిలేసిపోయినారు. ఇక్కడ వదిలేస్తే మధ్య వదిలేస్తే బాగుండదు అని ఇక్కడే పక్కలోనే చిన్న రూమ్ రూమ్ నిర్మించి ఆ దేవుని కూడా అక్కడ పెట్టేసినాము. దానికి ఏం ప్రతిష్ఠ లేదు, ఏమీ లేదు, ఊరికే పెట్టేసినాము ఒక ఆలయం నిర్మించి.
ఇక్కడ కార్తీక మాసము మాఘ మాసంలో చాలా వైభవంగా జరుగుతుంది. కార్తీక మాసంలో ప్రతి మాసము ప్రతిరోజు అభిషేకాలు, కుంకుమార్చనలు ప్రతిరోజు దేదీప్యమానంగా జరుగుతూ ఉంటాయి. ఏ ఎప్పుడన్నా కానీ కార్తీక మాసంలో లాస్ట్ వారము చాలా భక్తిగా ఉంటుంది. సుమారు లక్ష మంది పైన కలుస్తారు ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇక్కడ మహాశివరాత్రికి కార్తీక మాసం లాస్ట్ వారంలో చాలా విశేషంగా ఇక్కడ పూజలు మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయని స్వామివారు చెప్తున్నారు పూజారి గారు. అలాగే మీరు కూడా ఒక్కసారైనా మన హిందూపూర్ టు బెంగళూరు వెళ్ళే మార్గంలో మధ్యంలోనే ఉంది, రోడ్లోనే ఈ శివాలయము. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి, చాలా మహిమగల మహాశివుడు అండి. Okay, thank you. Next వీడియోలో కలుద్దాం. చూస్తూనే ఉండండి DHARMAVARAMTIGER's YouTube channel. Okay, cut చేయరా. అలాగే చూడండి, ఈ పిల్లల సహకారంతో నేను వీడియో తీశాను. అలాగే ఇక్కడ వీరి పేరు ఏం పేరు? ఏం పేరు?
అజయ్.
అజయ్ అంటే ఈయన పేరు. నీ పేరు ఏం పేరురా?
సుజిత్.
సుజిత్ అంటే ఈ పిల్లోని పేరు. వీళ్ళిద్దరూ నాకు వీడియో నీట్గా తీశారండి. Thanks యువరా. ఓకే.